Hello political news, welcome back to our channel. చదువుకునే రోజుల్లో కాలేజీ కొట్టి సినిమాలు షికార్లను తిరగడం ఎంత కామనో, శుక్రవారం వచ్చిందంటే కొత్త సినిమాల కోసం అభిమానులు థియేటర్ల ముందు క్యూలు కట్టడం కూడా అంతే కామన్. అయితే ఇవాళ శుక్రవారం మనకి జబర్దస్త్ నుంచి రాకింగ్ రాకేష్ నటించిన సినిమా కేసీఆర్. ఏంటి కేసీఆర్ అంటే ఏదో అనుకుంటున్నారు కదా, అది పక్కన పెడితే మనం సినిమా సంగతి మాట్లాడుకుందాం. ఈ సినిమాలో తెలంగాణ ఏర్పడ్డప్పుడు అలాగే తెలంగాణ పాత రోజుల్ని గుర్తు చేసే చాలా అంశాలు ఈ సినిమాలో ఉన్నాయని, అవి ప్రేక్షకుల్ని ఎంతగానో ఆకట్టుకుంటున్నాయని, అసలు అంత ఆకట్టుకునే విధంగా రాకింగ్ రాకేష్ ఏం చేశాడు, ఏముంది సినిమాలో అని అభిమానులు తెగ గుసగుసలాడుకుంటున్నారు. ఇంకా లేట్ చేయకుండా మనమైతే అభిమానులతో మాట్లాడదాం. అసలు సినిమా వాళ్ళకి ఎలా నచ్చింది, ఎందుకు నచ్చింది, దేనికి నచ్చింది, సినిమాలో ప్లస్ పాయింట్స్ ఏంటి, మైనస్ పాయింట్స్ ఏంటి, ఇలాంటి మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా అభిమానులతో మాట్లాడదాం.
జై కేసీఆర్.
సూపర్ సూపర్ ఉందన్న
జై కేసీఆర్.
సినిమాలో రాకింగ్ రాకేష్ కేసీఆర్ని కలవడానికి చాలా కష్టపడ్డాడు కదా, అదంతా కూడా సినిమాలో చూపించారు, ఎలా అనిపించింది?
సినిమా అయితే సూపర్ అన్న.
ఓకే
వేరే లెవెల్.
అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు, కానీ సినిమా చాలా
ఓకే
కేసీఆర్తో సినిమా ఫస్ట్ టైం
బాగుంది.
కేసీఆర్ భాయ్ సినిమా రావడం అంటే అదృష్టం
కేసీఆర్ గురించి
ఫస్ట్ టైం కేసీఆర్తో సినిమా రావడమే ఫస్ట్ టైం.
ఉండాలన్న, అదృష్టం ఉండాలి.
ఆ రాకింగ్ రాసి కరెక్ట్ డిసిషన్ తీసుకున్నాడు.
ఓకే.
ఇదే ఎలక్షన్ల ముందు రిలీజ్ అయితే బాగుండి అనిపిస్తుంది మాకైతే.
అంటే థియేటర్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి ఈ సినిమాకి.
ఇదే సినిమా ఎలక్షన్ల కంటే ముందు రిలీజ్ అయితే బాగుండి అనిపిస్తున్నది.
అంటే ఇప్పుడు జనాలకి పోతుందా సినిమా?
తెలుస్తుంది సార్, ఇప్పుడు రేవంత్ రెడ్డి గురించి ఇప్పుడు తెలుస్తున్నది.
పోతా పోతా 100% పోతుంది అన్న,
పోతుందా?
100% అందరు లైక్ చేస్తారు.
100% పోతుంది. జై కేసీఆర్.
ఓ మంచి నాయకుని కోల్పోయారు ప్రజలు.
బాగా నచ్చిందా?
సూపర్.
ఈ సినిమాని తొక్కాలని చూస్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇది తొక్కాలని చూస్తుంది, కానీ సినిమా హైప్లో లేస్తుంది.
ఓకే, అవును అవును.
పబ్లిక్ చూడండి, చాలా మంది వస్తుర్రు. దీనికి ఇంత హైప్ దేనికి రాదు.
అంటే అంటే ఇది చిన్న చిన్నగా చిన్న చిన్నగా జనాల్లోకి వెళ్ళే అవకాశం ఉందా సినిమా?
సినిమా 100% వెళ్ళే అవకాశం ఉంది. నిన్న చాలా మంది రాలేదు, ఇవాళ చూడండి పబ్లిక్ చాలా మంది వచ్చారు.
ఓకే, అవును. ఓకే, చాలా మంది ఎగ్జైట్ అవుతుంది ఎందుకంటే పాత రోజుల్ని గుర్తు చేసుకో.
ఎగ్జిట్ అవుతున్నారు. పాత రోజులు గుర్తు చేసే సినిమా ఇది.
ఓకే
సినిమాను కేసీఆర్ ఎలా చూపించాడో అలా చూపించారు కేసీఆర్ని.
ఓకే. అన్న మీకెలా అనిపించింది?
జై కేసీఆర్ ఒకటే.
ఒకటే మాట, జై KCR.
జై కేసీఆర్, జై తెలంగాణ.
Okay okay okay
Telangana ఉన్న రోజులు కేసీఆర్ మర్చిపోయే రోజులు ఎవరు లేరు.
okay
KCR గురించి 2.5 గంటలల్లా సరిపోతుందా అన్న? 2 యుగాలైనా సరిపోదన్న.
okay.
Telangana ఉన్నన్ని రోజులు కేసీఆర్ ప్రతి ఒక్కరి తెలంగాణ గుండెలలో ఉంటాడు. జై కేసీఆర్.
అంటే సినిమాలో చాలా బాగా రాకింగ్ రాకేష్ కూడా పర్ఫార్మెన్స్.
అన్న పర్ఫార్మెన్స్ అవన్నీ కేసీఆర్ ముందు ఎంత అన్నా.
Okay
okay, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేసిర్రు, మంచినే చేసిండ్రు. యాక్ట్రెస్ చాలా బాగా చేసింది, యాక్ట్రెస్ కూడా వచ్చింది అనుకుంటా, చాలా బాగుంది. కానీ కేసీఆర్ భయ్యా తెలంగాణ అంతే, కేసీఆర్ కోసమే వచ్చినాం అంతే.
okay, thank you thank you. ఎలా ఉంది సినిమా, బాగుందా?
బాగుంది.
అమ్మో వీడికి బాగుంది అని కూడా. నీకు రాకింగ్ రాకేష్ అన్న బాగా నచ్చాడా?
ఆ.
నీకేం నచ్చింది? డాడీతో సినిమా చూడటం నచ్చిందా?
ఆ.
అన్న, మీకు ఎలా అనిపించింది సినిమా?
చాలా బాగుంది. చాలా I mean like పార్టీలకు అతీతంగా చాలా బాగా తీశారు సినిమా. సో ఇదేంటంటే ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా. సో పార్టీలు అతీతంగా చూడండి, ఆ పార్టీ ఈ పార్టీ ఆ పార్టీ అనుకోకుండా అందరు కలిసి చూస్తే బాగుంటుంది. ఇది చూసిన తర్వాత మీకు 10 years జరిగింది మీకు అర్థమవుతుంది, లైక్ ఎలా చేస్తాడు కేసీఆర్ ఏంటి. సో ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కూడా చేయాలని మేము ఆలోచిస్తున్నాము, అనుకుంటున్నాము. సో దయచేసి అందరు చూడండి, ఇలాంటి మూవీస్ని ఎంకరేజ్ చేయండి. So thank you all.
అన్న జై తెలంగాణ, జై కేసీఆర్ అన్న.
జై తెలంగాణ, జై కేసీఆర్. సినిమా ఎలా అనిపించింది?
సినిమా చాలా బాగుందన్న. నేను కూడా 7th class 6th క్లాస్లో ఉన్నప్పుడు ఎలాగైతే నేను కూడా ఇట్లా జెండా పట్టుకొని జై తెలంగాణ అంటూ ఉద్యమాల్లో తిరిగినానో సేమ్ యాజ్ it is అన్న. చిన్న ఉన్నప్పుడు అబ్బాయి స్కూల్ కూడా ఎక్కి ఎట్లయితే దుంకిపోయిండో నేను కూడా సేమ్ ఆ విధంగానే తెలంగాణ రాష్ట్రం సాధించడానికి నేను కూడా ఒకప్పుడు ఇట్లానే తిరిగినా. నేను కూడా అలాంటి రోజులు గుర్తొస్తున్నాయి. అలాంటిది ఇప్పుడు మనం కాంగ్రెస్ చేతుల్లో పెట్టడం అస్సలు నాకైతే నచ్చలేదన్న, చెప్తున్నా. అస్సలు చెప్పాలంటే అన్న మా ఊర్లో ఒక్క రోడ్ లేకుండే కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం వచ్చినాక మేము చూసిన దానికైతే నాకు అప్పటికి ఊహ తెలియదు, కానీ కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాక ఊర్లో రోడ్లు వచ్చినవి, వాటర్ ఫెసిలిటీ వచ్చింది, గుళ్ళు అయినవి, అన్ని రకాలుగా మంచి అభివృద్ధి వచ్చింది. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక ఆటో వాళ్ళే ఆటోలు అమ్ముకుంటున్నారు, ఊర్లో రోడ్లు సరిగా ఏపిస్తలేరు, ఇంకేంది బ్రిడ్జులు ఫ్లైఓవర్స్ ఏ కావట్లేదు ఊర్లో, ఎక్కడక్కడ పెండింగ్లో ఉన్నాయి. తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక మా ఊరికి 3 రోడ్ల నుంచి 3 వంతెనలు అయినాయి, రోడ్లు అయినాయి, అన్ని ఫెసిలిటీ, డబల్ బెడ్రూమ్లు అయినాయి, అన్ని విధాలుగా అయ్యింది. కాంగ్రెస్ వచ్చినాక మాత్రం ఏ విధమైన అభివృద్ధి జరగడం లేదన్న.
ఓకే ఓకే, శాంతి శాంతి. బాగా సినిమా చూసి బాగా ఎమోషనల్ అయిపోయినట్టున్నావు.
thank you అన్న.
అంటే
ఎమోషనల్ కాదన్న, నేను నిజంగా
ఆ రోజులు గుర్తొచ్చినాయి బాగా.
కాదన్న. నేను ఒక పేద తరగతి కుటుంబం నుంచి వచ్చినోడిని. నేను మా ఊర్లో చూశాను ఇంతకుముందు సేమ్ ఇలాగే నేను కూడా తిరిగినోడిని, నేను కూడా తిరిగాను. ఇప్పుడు అబ్బాయి అయితే ఎట్లా తిరిగాడు కేసీఆర్ జెండా కోసం పట్టుకొని, అట్లా నేను కూడా ఉద్యమాల్లో తిరిగినోని అన్న. నా రోజులు నాకు గుర్తుకొచ్చిన ఈ సినిమా చూసి. జై తెలంగాణ, జై కేసీఆర్.
అన్న, ముందుగా అందరికీ మీ ఫేసులు చూస్తుంటే సినిమా ఎంత బాగుందని అర్థమవుతుంది. పాత రోజుల్లోకి వెళ్ళిపోయారు, ఎలా అనిపిస్తుంది?
చాలా
బాగా అనిపిస్తుంది. సినిమా షూటింగ్ అంతా మామూలుగా జరిగిందండి. మేమే నేను సర్పంచ్ని, కేశవరావుపల్లి నా సర్పంచ్ని.
ఓకే ఓకే ఓకే
షూటింగ్ అంతా జరిగింది. వాళ్ళకు కూడా మంచిగా చూసుకున్నాము. మాకు కూడా వచ్చినందుకు సంతోషం, ఎందుకంటే మా పల్లెటూరు చిన్న పల్లెటూరు జరిగినందుకు వాళ్ళు వచ్చినందుకు కూడా మాకు ఆనందము. అందరు కూడా వచ్చి సినిమా అయితే బాగుంది.
ఓకే, మీకు ఎలా అనిపించింది ఆ తెలంగాణ అభివృద్ధి అంతా సినిమాలో కనపడిందా?
చాలా చాలా సంతోషంగా ఉంది నిజంగా. విలేజ్ మొత్తం మా విలేజే, అక్కడ ఉన్న మొత్తం వాతావరణం మొత్తం పల్లెటూరు వాతావరణం, మళ్ళీ పల్లెటూరులో ఉన్నట్టు కనిపిస్తుంది. పల్లెటూరు వాతావరణాన్ని పట్టణంలో చూపిస్తున్నారు. అందరు చాలా రెస్పాన్స్ ఉంది సినిమాకు. ఇంకో కొన్ని థియేటర్స్ పెంచాలి. ఇప్పుడు డిస్టిక్లలో లేవు వాస్తవానికి.
వీడికి వచ్చే.
సిటీ మేము మహబూబ్నగర్ నుంచి ఇక్కడికి వచ్చినాం. మహబూబ్నగర్ నుంచి, మహబూబ్నగర్ మాది కొల్లూరు విలేజ్, ఆ నుంచి వచ్చినాం. కేశరావుపల్లి షూటింగ్ కూడా అక్కనే జరిగింది.
మా ఊళ్ళో షూటింగ్ జరిగింది. అందులో మాకు కూడా పాత్రలు ఇచ్చారు, చాలా సంతోషము. ముఖ్యంగా డైరెక్టర్ అంజి గారికి, రాకేష్ గారికి చాలా ధన్యవాదాలండి. మమ్మలను ప్రపంచవ్యాప్తంగా చూపిస్తున్నందుకు ఇంకొకటి చాలా సంతోషంగా ఉంది. ఈ సినిమా మంచి హిట్ అయ్యి మంచి బలగం లాగా ఇంకా పెద్ద హిట్ కావాలని,
హిట్ ఏంటన్న, ఆల్రెడీ అభిమానులందరూ చాలా బాగుంది చూడాలంటున్నారు, కాకపోతే జనాల్లోకి సినిమాకి వెళ్ళ
మేము కూడా మా జనాలు మా ఊరికి కూడా ఇట్లా వేసి వీడియో వేసి మా ఊళ్ళో కూడా చూపెడతాం అంత పబ్లిక్ మా ఊళ్ళో అందరికీ.
ముఖ్యంగా 10 ఏళ్ళ జరిగిన
ముఖ్యంగా అదే బలగ సినిమా లాగా మేము కూడా చూపెడతాం. ఎందుకంటే సేమ్
10 ఏళ్ళ జరిగిన అభివృద్ధి మొత్తం ప్రజలకు చూపించిండ్రు. కేసీఆర్ గారు ఎలా పాలన చేశారో కేసీఆర్ గురించి మొత్తం చూపించి చాలా బాగుంది.
కేసీఆర్ అంటే బాణం.
సినిమా పెద్ద హిట్ అవుతుందండి.
ముందుగల జై తెలంగాణ.
ఓకే,
ముఖ్యంగా రాకేష్కి కంగ్రాట్స్ చెప్పాలి, ఎందుకంటే సినిమా చాలా బాగుంది. కేసీఆర్ ఎట్లా చిరంజీవి మూవీ ఎవరు అద్దనంగా చూస్తాము, ఇది కేసీఆర్ మూవీ, మన తెలంగాణ మూవీ.
అవును.
ఖచ్చితంగా మన తెలంగాణ వాళ్ళు ఎవరైనా సరే ఈ సినిమా కూడా అలా ఇందులో ఫ్యామిలీ సెంటిమెంట్ ఉంది. తెలంగాణ గురించి ఏ విధంగా కేసీఆర్ గారు ఏ విధంగా చేసిరో అని చెప్పారు. ఒక వ్యక్తి కేసీఆర్కి అభిమాని అయితే ఏ విధంగా తన అభిమానిని చూపించకుండా ఈ సినిమాలో స్పష్టంగా సుస్పష్టంగా చెప్పిండు. రాకేష్కి ముందుగా కంగ్రాట్స్. అదేవిధంగా మన తెలంగాణ ప్రొడ్యూసర్ ఉన్నాడు కదా దిల్ రాజు గారికి, ఈ సంధ్య థియేటర్, యాక్చువల్ సంధ్య అంటే ఇక సినిమాకి పెద్ద అడ్డా. ఈ సంధ్య థియేటర్గా మీకు ఒకటి చెప్తున్నాను, ఈ సినిమాకి థియేటర్లు పెంచండి ప్లీజ్. సినిమాను మీరు ఎలా చిన్న సినిమాలు బతికిస్తారా, ఈ సినిమాను బతికేయండి. ఎందుకంటే కేసీఆర్ అనే పదము తెలంగాణ బ్రాండ్, ఆ బ్రాండ్ ఎవరు అద్దన్నా కాదన్నా ఉంటుంది. ఈ సినిమా ఖచ్చితంగా థియేటర్లు పెంచాలి. ఎందుకంటే ఈ హైదరాబాద్లో ఓన్లీ మల్టీప్లెక్స్లో సంధ్యాలో ఒకటే షో నడుస్తుంది. ఈ హైదరాబాద్లో మల్టీప్లెక్స్లో 2-3 మల్టీప్లెక్స్లో ఉన్నాయి, మిగతా థియేటర్లు సింగిల్ స్క్రీన్స్ లేవు, డిస్ట్రిక్ట్స్లో లేవు. ఈ సినిమాని బతికించాలంటే 2 ఆటలు వేయండి, ఒక ఆట వేరే సినిమా వేస్తే 2 ఆటలు వేయండి. డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా మహబూబాద్ నుంచి వస్తుంది, మహబూబ్నగర్ నుంచి వస్తుంది సినిమా కూడా హైదరాబాద్కి వస్తున్నారు. అదే అక్కడ ఉంటే వాళ్ళ ఫ్యామిలీతో అందరూ వెళ్ళిపోతారు. సో ఖచ్చితంగా ఈ సినిమాకు థియేటర్ కావాలి. అది ముందుగా దిల్ రాజు వలన అవుతుంది, దిల్ రాజు వలన అవుతుంది. సో సినిమాని బతికించండి. కేసీఆర్ సినిమా చాలా అద్భుతంగా ఉంది. జై కేసీఆర్, జై బీఆర్ఎస్, జై కేసీఆర్, జై కేసీఆర్, జై KCR.
Bro, rocking Rakesh KCR movie ఎలా ఉంది?
యాక్టింగ్ చాలా బాగుంది, సినిమా కూడా చాలా బాగుంది.
అంటే తెలంగాణ పాత రోజుల్లో ఈ సినిమాలో చాలా గుర్తు చేసిందంట కదా.
అన్నీ గుర్తొచ్చారు. మొత్తం కేసీఆర్ కూడా చాలా పొగిడి పొగిడి తీశారు సినిమా, చాలా బాగుంది సినిమా.
అంటే వన్ టైం వాచబుల్లా?
యా, ఈజీ చూడొచ్చు, అంటే మంచిగా ఉంది మూవీ.
తెలంగాణలో జరిగిన అభివృద్ధిని మొత్తం చూపించడం వల్ల బాగుంది సినిమా.
ఓకే,
కేసీఆర్ చేసిన పనులన్నీ బాగా ఈ సినిమాలో తీసి ప్రజలందరికీ తెలియజేసినందుకు ఈ సినిమా హీరోకు ధన్యవాదాలన్న.
కేసీఆర్ అభిమానుల్ని అసలు చూసారుగా సినిమా గురించి ఇంకా మాటలు లేవు. లేడీస్ ఫ్యాన్స్ ఏమన్నారు అడిగి తెలుసుకుందాం. ఎలా అనిపించింది KCR movie?
సూపర్ ఉందండి.
ఓకే
నేను సినిమా కూడా రివ్యూ ఫస్ట్ టైం ఇస్తున్నాను లైఫ్లో, డేర్ చేసి. అంత ఎక్సలెంట్ ఉంది మూవీ, super తీశారు.
okay okay.
రాకేష్ ఆయన చిన్న స్టేజ్ నుంచి డైరెక్ట్గా స్క్రీన్ ఎక్కారు, సూపర్గా హిట్ అయిపోతారు. మూవీ కూడా ఎక్సలెంట్ ఉంది. చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు అందరు కూర్చొని రిలాక్స్గా మూవీ చూశారు. ఎంత ఫ్యామిలీ సెంటిమెంట్ ఉంది. కేసీఆర్ ఇప్పుడు ఎంత అంటే స్టార్టింగ్ స్టేజ్ నుంచి ఆయన ఇప్పటి వరకు ఎంత మన కోసం ఎంత కష్టపడ్డారు, అంత క్లియర్గా కట్టుగా ఉంది సినిమా. సూపర్ ఉంది. అందరూ థియేటర్లకు వచ్చి చూసి ఎంజాయ్ చేయండి.
ఓకే, అంటే మీరు కూడా ఫ్యామిలీతో వచ్చి థియేటర్ని బాగా ఎంజాయ్ చేసినట్టున్నారు, ఎమోషనల్ అయినట్టున్నారు.
చాలా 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 ఏడుపు వచ్చిందండి ఫస్ట్ టైం నేను. అంటే చిన్న మామూలుగా లవ్ స్టోరీస్ ఇవన్నీ సినిమా చూస్తూ ఉంటాం ఈ ఏజ్లో ఇప్పుడు ఉన్న జనరేషన్కి ఈ మూవీ ఎక్సలెంట్గా ఉంది, సూపర్గా తీశారండి, బాగా నచ్చింది. Thanks.
So విన్నారు కదా అభిమానులు ఏమన్నారో, తెలంగాణ మూవ్మెంట్ అదే తెలంగాణ ఉద్యమాన్ని అలాగే తెలంగాణలో పాత రోజుల్ని గుర్తు చేసింది, మాకు చాలా సంతోషంగా అనిపించింది. అసలు తెలంగాణ అంటే కేసీఆర్, కేసీఆర్ అంటేనే తెలంగాణ, అందులో తిరుగులేదు. ఈ సినిమాకి ఇంకా థియేటర్స్ పెంచి ఇంకా ప్రజల్లో అవగాహన తీసుకొచ్చి మారుమూల గ్రామాల్లో అంటే చిన్న చిన్న ఊర్లలో కూడా థియేటర్లు ఉంటాయి కదా, ఆ థియేటర్లలో కూడా ఈ సినిమాని ప్రమోట్ చేయాలని చెప్పేసి, అలాగే సిటీస్లో ఉన్న మల్టీప్లెక్స్ థియేటర్స్ ఏవైతే ఉంటాయో షాపింగ్ మాల్స్ థియేటర్స్, వాటిల్లో కూడా కనీసం 3 షోలలో కనీసం ఒక 2 షోలన్నా కేసీఆర్ మూవీని వేసి సినిమాని ఇంకా బాగా చెప్పడానికి మాటలు లేవు, సినిమాని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్ళడానికి అభిమానులు ఎప్పుడు ముందుగా ఉంటారని మనకు తెలిసిన విషయమే. సో ఇది మరి ఇవాళ మూవీ అప్డేట్. సో మీరు కూడా ఈ రాకింగ్ రాకేష్ కేసీఆర్ మూవీని చూసి మీకు నచ్చిన అంశం గురించి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తున్నానండి Politikos Vinodam channel. Like, share and subscribe. Click on the bell icon, don't forget. మరిన్ని ఇంకొక ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్తో నెక్స్ట్ వీక్ కలుసుకుందాం. అంతవరకు until then bye bye.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.